ద్వాదశ రాసులలో కొన్ని రాసుల వారికి గురువు శుభస్థాన సంచారముచే మీరు ఎంత కష్టపడితే, ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంతగా జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయే రాసుల వారు ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్నాలుగవ తేదీ నుంచి దాదాపు గురువు వచ్చే ఏడాది జూన్ ఒకటవ తేదీ వరకు మీకు శుభస్థానములలో సంచారం చేత, అనగా దాదాపు మూడు వందల ఎనభై ఎనిమిది రోజులు మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీ లైఫ్లో అంత డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పుటలో సందేహం వలదు. ఆ రాసులేవో ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనస్సు రాశి, కుంభరాశి వారు మే పద్నాలుగవ తేదీ నుంచి. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం కొరకు కింద కనపడుతున్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.